Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. టుడే కలెక్షన్లోకి అసలు సూపర్ సూపర్ కలెక్షన్ అండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా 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 తక్కువ ప్రైస్ కండి. ఎంత తక్కువ ప్రైస్ కంటే అంత తక్కువ ప్రైస్కి సూపర్ శారీస్ వచ్చినాయి. శారీస్ క్వాలిటీ ఏంటి మొత్తం కూడా నేను వివరంగా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసింది ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఎక్కడైనా మిస్ప్రింట్స్ అండి, not damages, damages కాదు, మిస్ప్రింట్. ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. యాక్చువల్గా అయితే ఇవి మినీ ఉప్పాడ అండి. ఉప్పాడ శారీస్లో కూడా వచ్చేసి మనకి చూస్తానికైతే ఒరిజినల్స్ లాగే ఉంటాయండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. మీరు ఆల్రెడీ ఉప్పాడ శారీస్ చూస్తుంటే ఒక ఐడియా ఉంటుంది. మొత్తం కూడా కల్నేత వస్తుంది, చాలా వరకు కల్నేత శారీస్ వస్తాయి. బట్ కాకపోతే ఏంటంటే అండి, ఇవి ఒరిజినల్స్ అయితే కాదండి, ఒరిజినల్ ఉప్పాడ శారీస్ కాదు, సెమీ ఉప్పాడ వస్తుందండి. మనకేంటంటే ఇమిటేషన్ అనమాట. అలాగే బ్లౌజ్ కూడా మనకి వర్క్కి అంటే వర్క్ చేసుకోవడానికి ప్రిఫరబుల్గా ఉంటుంది. మ్యాక్సిమం ఈ టైప్ ఆఫే వస్తాయండి ఎక్కువగా ఉప్పాడ శారీస్లో ఇట్లాగే వస్తాయి. డిజైన్స్ అన్నీ కూడా సేమ్ అలాగే ఉన్నాయి, ఒకసారి చూసేద్దాము. ఆ ఒరిజినల్స్కి ఏ మాత్రము తీసిపోవండి, ఒరిజినల్ శారీస్కి అయితే ఏ మాత్రము తీసిపోవు. నేను ప్రతి ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ మొత్తం వివరంగా చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుందండి. ఇది లావెండర్ కలర్ అనమాట. క్వాలిటీ కూడా ఒక్కసారి చూసుకోండి. దీంట్లో ఉన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్గా చెప్పాలంటే ఫ్లెక్సిబుల్ అండ్ లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అనమాట. చక్కగా ఎవరైనా వేర్ చేయొచ్చు. అలాగే ఫ్లెక్సిబుల్, నిలబడి ఉండడం అలా ఉండదు. మనం శారీ ఎలా చెప్తే అలా వింటుందండి. ఇది పళ్ళు పార్ట్, కొంచెం సరి చేయండి బ్యాక్కి. ఓకే, పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందన్నమాట. లెవెండర్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి ఇలా వస్తుంది యాక్చువల్గా. ఓకే, క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అండి. ఇవన్నీ కూడా mini Uppada, I mean semi Uppada అంటామండి. కొంచెం అంటే ఇమిటేషన్స్ అనమాట. ఇమిటేషన్స్లో కూడా చాలా హెవీ క్వాలిటీ అండి. అంటే ఏంటంటే మనకి మూడు వందలు నాలుగు వందలు అలా కాదు, చాలా డిగ్నిఫైడ్గా అయితే ఉన్నాయి. ఇదిగోండి, నేను చెప్పాను కదా సూక్ష్మ లోపాలంటే ఇట్లా జస్ట్ పోగుపోయిందండి. ఇక్కడ ఇక్కడ జస్ట్ పోగుపోవటం. మిస్ప్రింట్స్ అంటే ఏంటంటే యాక్చువల్గా డ్యామేజెస్ కాదండి, పోగుపోవటం అంటే ఏంటంటే ఎక్కడన్నా మిస్ వీవింగ్, అది కూడా రావచ్చు రాకపోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇట్లాగ బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. One by one one by one నేను చూపిస్తాను, ఒక్కొక్కటి చూసేయండి.
డిజైన్స్ అయితే మాత్రం అన్నీ కూడాను మనకు ఉప్పాడలో తగిలే డిజైన్స్ అండి. అంటే ఏంటంటే అన్ని క్లాస్ఫుల్ డిజైన్స్. ఇదిగోండి శారీ వచ్చేసేమో మనకి హాఫ్ వైట్, I mean గోధుమ పిండి కలర్ వస్తుంది. దానికి వచ్చేసి లైట్ పింక్ కలర్లో మనకి పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్, బ్లౌజ్ అయితే మనకి పళ్ళులో ఏ కలర్ వస్తుందో అదే వస్తుంది. అలాగే వచ్చేసి బోర్డర్స్ ఏమో కొన్ని ఆపోజిట్ బోర్డర్స్ ఉన్నాయి, కొన్ని సేమ్ బోర్డర్స్ ఉన్నాయి. వావ్, సూపర్గా ఉన్నాయండి. అన్నీ కూడా క్లాస్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే లైట్ వెయిట్ అండి, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. శారీ మొత్తం కూడా చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే వచ్చేసి వేర్ ఎవరైనా వేర్ చేయొచ్చు అండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వేర్ చేయొచ్చు. అలాగే ఫ్లెక్సిబుల్గా మనం ఎట్లా చెప్తే అలా వింటుందండి శారీ, మన మాట చక్కగా వింటుంది. ఇదిగోండి మిస్ వీవింగ్స్లో వచ్చినాయి అన్నాం కదండి, ఇదిగోండి ఇట్లా అనమాట. ఇవి వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చి మూడు వేల రూపాయల దాకా, అంటే రెండు వేల పైనే ఉంటుంది కానీ తక్కువ ఉండదండి. మనకి హాఫ్ ప్రైజ్ అంటే తక్కువ సగం ప్రైజ్లో వచ్చినాయండి. జస్ట్ అట్లా ఎక్కడన్నా చిన్న చిన్నవి అట్లా గీతలు రావటం వల్ల, I mean miss weaving అన్నిటికీ రావాలని లేదండి. మ్యాక్సిమం ఏంటంటే వస్తే గిస్తే అవే కానీ ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. డ్యామేజ్ అయితే నేను చెక్ చేసి పంపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. పళ్ళు శారీ మొత్తం వివరంగా చూపిస్తున్నాను కదండి, ఒకసారి మీరు క్లారిటీగా చూసేసేయండి. నెక్స్ట్ వన్ అండి, వావ్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. వైట్ అనమాట, ప్యూర్ వైట్కి వచ్చేసి మనకి సీ గ్రీన్ అనమాట, light sea green colour combination ఎక్సలెంట్గా ఉందండి, చాలా క్లాసీగా ఉంది. ఇప్పుడు వైట్ చాలా మంది అడుగుతున్నారండి, ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకో తెలియదు. వైట్ కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి. వావ్ బెస్ట్ the best అండి. అసలుకి కలర్ మాత్రం సూపర్గా ఉంది. అసలు చూడండి ఎంత క్లాస్గా ఉందో కలర్ కాంబినేషను. అలాగే వచ్చేసి ఒకసారి బార్డర్ ఇదిగోండి, ఎంత అంటే మనకి జరీ బార్డర్ లేకపోయినా కూడా ఎంత క్లాస్గా ఉందో చూడండి. క్వాలిటీ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అన్నీ కూడా ఇవే క్వాలిటీ వస్తాయి, క్వాలిటీలో ఏం మార్పు రాదు. బట్ కాకపోతే ఏంటంటే పల్లూసు బ్లౌజెస్ మనకి కలర్ కాంబినేషన్స్ మాత్రమే వేరియేషన్స్ ఉంటాయి కానీ క్వాలిటీలో ఎటువంటి వేరియేషన్ అయితే లేదనమాట. ఇవన్నీ సూక్ష్మలోపాలు ఉన్నటువంటి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. అంటే ఇమిటేషన్ ఉప్పాడ శారీస్ అనమాట. ఇమిటేషన్లో కూడా the good అనమాట, సుపీరియర్ క్వాలిటీ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, పళ్ళు సూపర్గా ఉంది. ఓకే, మల్టీ కలర్ పళ్ళు ఇచ్చేశాడు. ఒక పళ్ళుయే హైలైట్ అండి, ఇందులో ఇంకేం లేదు, పళ్ళుయే హైలైట్ అనమాట. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి semi Uppada, I mean imitation Uppada పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఎక్కడన్నా మిస్ వీవింగ్ అది కూడా రావచ్చు రాకపోవచ్చు. లైట్ వెయిట్ వస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఎలా చెప్తే అలా వింటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసండి శారీ కొలత కూడా వచ్చేసి మనకి పక్కగా సిక్స్ థర్టీ కట్ పక్కా వస్తుంది. అంటే ఏంటంటే ఎయిటీ టు నైంటీ పాయింట్స్ అయితే బ్లౌజ్ ఉంది. నైంటీ ఏంటంటే మీటర్ దాకా ఉంది బ్లౌజ్. యాక్చువల్గా ఎంత చబీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. అలాగే వచ్చేసి శారీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుందండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి గ్రేడియేషన్, టూ గుడ్ గ్రేడియేషన్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా క్లాసీ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ అది ఒక్కసారి ఓపెన్ చేసి చూపించవా ఒక్క పొర మీద. ఇది చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉందంటే చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ఇవన్నీ కూడా ఒరిజినల్స్లో మాత్రమే వచ్చే డిజైన్స్ అండి. ఇది ఒక్కసారి ఓకే బ్లౌజ్ కానించి వావ్, ఇదిగోండి ఇది blouse part, hand purpose border. Next starting వచ్చేసి మనకు హాఫ్ మీటర్ అయితే ప్లేన్ వస్తుంది, మిగతా వాటికి దీనికైతే లైన్స్ ఇచ్చేస్తాడు. డిజైన్ కంటిన్యూషన్ చూడండి ఎంత నీట్గా ఉంది. పింక్ కలర్ అండి, రెడ్ కాదు, పింక్ కలర్ అనమాట. ఓకే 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 ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు. చూసారా ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మినీ ఉప్పాడ పట్టు సారీస్ అనమాట, అంటే I mean semi Uppada పట్టు సారీస్. వావ్, వైట్కి పీచ్ కలర్ అండి, రేర్ కాంబినేషన్. ఎక్కడైనా ఈ వైట్కి రెడ్ పింక్ అట్లా వస్తే కానండి, వైట్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఎంత కూడా క్లాసీ లుక్లో మాత్రమే మనకు తగులుతాయి సారీస్. మొత్తం కూడానండి నేను ఓన్గా ఇంచుమించుగా ఒక వెయ్యి చీరల్లో నేను ఓన్గా సెలెక్ట్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చినటువంటి సారీస్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్. పళ్ళు బ్లౌజు శారీ నేను చూపిస్తానండి. ఇందాక పింక్ ఒకటి చూపించా చూడండి, సేమ్ అదే కాంబినేషన్, అంటే కాకపోతే ఇది బోర్డర్ బోర్డర్ అనమాట, బోర్డర్ స్టైల్. ఇది బోర్డర్ వచ్చేస్తుంది, బోర్డర్ ఏది వస్తుందో అదే మనకి పళ్ళులో అదే డిజైన్ కంటిన్యూషన్ ఉంది. నెక్స్ట్ పటోలా స్టైల్ అనమాట, వైట్ అండ్ పింక్ కాంబినేషన్ చూడండి. ఆ వైట్ అండ్ పింక్ అంటే నార్మల్గా ఈ లైట్ కలర్స్, ఈ పేస్టల్ కలర్స్ తక్కువ అండి రావటము, బట్ అయినా కూడా మనకి చూడండి పేస్టల్ కలర్స్ ఎంత బాగా వచ్చినాయో. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి మొత్తం కూడా ఓవరాల్ లుక్, శారీ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ కాంబినేషన్ అండి. ఓ వావ్, గ్రీన్ కాంబినేషన్. ఇది మాత్రం కాంబినేషను ఎంత క్లాసీగా ఉందోనండి. గ్రీన్కి రెడ్ పింక్ ఇప్పటి వరకు చూసాము, బట్ ఈ ఈ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అనేది సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఏ ఒక్క చీర కూడా తీసివేయడానికి లేదండి, అంత బాగున్నాయి. అలాగే ప్రైసింగ్ వచ్చేసి nine ninety plus shipping extra ఉంటుందండి. తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటేనండి, మీకు రావడానికి వారం నుంచి పది రోజుల్లోపు టైం పడుతుందండి. వా, white colour combination. Okay, design వేరున్నట్టుందండి. ఇందాక మనం ఒక వైట్ చూసాము, బట్ ఏంటంటే డిజైన్ వేరుగా ఉన్నట్టుంది. లైట్ కలరేనండి బ్లౌజ్. అంటే ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ డార్క్ ఉంటుంది, బట్ కాకపోతే బ్యాక్ సైడ్ కాదు, ఇది బ్యాక్ సైడ్ ఇదే మనకి బ్లౌజ్ వస్తుంది, పైకి ఇదే వస్తుంది అనమాట మనకి. Wow, super. Meenakari పళ్ళు అండి, అలాగే మీనాకారి బుటీ అండి, బోర్డర్ అంతా కూడాను. బ్లౌజ్ వచ్చి యాజ్ యూజువల్గా ప్లెయిన్ అండి. దీన్ని వర్క్ చేయించుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది, అసలుకి సూపర్గా ఉంటుంది. కానీ చాలా లిమిటెడ్గా అయితేనే బాగుంటుందండి, వర్క్ తక్కువగా, మరి హెవీగా చేయించుకుంటే చీర బాగుండదండి, ఈ ఐటెంకి బాగుండదు. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇదంతా కూడా వీవింగ్ అనమాట అండి, అసలు ప్రింట్ కాదు. ఇందులో ఏది ప్రింట్ అయితే లేదు. దగ్గర నుండి చూడండి ఎంత బాగుంది. ఇది జరీ అండి, ఇది జరీ అండి. ఆ పక్కనంతా కూడా థ్రెడ్డింగ్ అనమాట. ఇదిగోండి ఇట్లాగా అసలు చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి, సూపర్గా ఉంది అసలుకి. ఎక్కువగా ఈ కాంబినేషన్సే ప్రిఫర్ చేశాను. అనదర్ కలర్స్ ఏంటంటే కొన్ని మెరూన్ అట్లా వచ్చినాయి కానండి, వాటికి ఇచ్చిన కాంబినేషన్స్ నాకు నచ్చలేదు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట, అందుకని ఇవే ప్రిఫర్ చేశాను. ఓకే, క్లాసీ కాంబినేషన్స్ అండి, జనరల్గా దొరికే కాంబినేషన్స్ కాదు. కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్ అండి.